LRS దరఖాస్తుల స్క్రూటినీ కట్టుదిట్టంగా సకాలంలో పూర్తి చేయాలని, జిల్లాలో అవసరమైతే అదనపు సిబ్బందిని తాత్కాలికంగా నియమించాలని రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. మంగళవారం మంత్రి ఖమ్మం కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుంచి హైదరాబాద్ సచివాలయం నుంచి రాష్ట్ర పిఎస్ శాంతికుమారి, ఇతర ఉన్నతాధికారులతో కలిసి LRS భారీ వర్షాలు, ధరణి, ఆర్ఓఆర్ చట్టంపై జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ LRS సంబంధిత దాదాపు ఇరవై లక్షలకు పైగా దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని, వీటి స్క్రూటినీ నిర్దేశిత మార్గదర్శకాల ప్రకారం త్వరితగతిన పూర్తి చేయాలన్నారు. LRS దరఖాస్తులపై జిల్లా కలెక్టర్ ప్రత్యేక శ్రద్ధ చూపించి సకాలంలో పూర్తి చేయాలని, అవసరమైతే జిల్లాలో అదనపు సిబ్బందిని తాత్కాలిక ప్రాతిపదికన నియమించాలని మంత్రి సూచించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ లో ఖమ్మం ఎంపీ రఘురాంరెడ్డి, జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, రాష్ట్ర నీటిపారుదల అభివృద్ధి సంస్థ చైర్మన్ మువ్వా విజయబాబు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ట్వంటీ థర్డ్ కానీ ట్వంటీ ఫోర్త్ ఈ టూ డేస్లో మీ డిస్ట్రిక్ట్లో ఉన్న రెయిన్ పరిస్థితిని బట్టి ఒక వర్క్షాప్ని ఏదైతే మన ఈ రెవెన్యూ యాక్ట్ మీద ఆల్రెడీ ఒక రెవెన్యూ యాక్ట్ మనం వెబ్లో పెట్టామో ఆ యాక్ట్ మీద మీ ఆ డిస్ట్రిక్ట్కి సంబంధించిన ఇంటలెక్చువల్స్ ఇతరత్ర ఎవరైతే మేధావులు ఉన్నారో వాళ్ళని పిలుచుకొని వాళ్ళకొకటి మీరు ఈ రోజే రిలీజ్ చేయండి. ట్వంటీ థర్డ్ ట్వంటీ ఫోర్త్ అనే డేట్లు, ఈ రెండు డేట్లలో ఆ మినిట్స్ రికార్డ్ చేసి ఏదైతే వాళ్ళ సూచనలు అడ్వైజెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు నవీన్ మెట్ల గారు ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూకి వాటిని కమ్యూనికేట్ చేయండి. That is one thing. Second thing వచ్చేసి ధరణికి సంబంధించింది కూడా మనం ఆల్ కలెక్టర్స్ సీఎం గారు రివ్యూలో కూర్చున్నప్పుడు కూడా ఇంకా అవి మనం హైయెస్ట్ రంగారెడ్డి గారు రంగారెడ్డి కలెక్టర్ గారు అడిగారు నాకు ఫోర్ వీక్స్ కావాలని. I think ఆ ఫోర్ వీక్స్ కూడా అయిపోయింది అనుకుంటాను. వాటిని మనం ఇంతవరకు అది స్ట్రీమ్ లైన్ ఇంకా పూర్తి అయినట్లేదు. దాన్ని షార్ట్ అవుట్ చేయగలిగేది షార్ట్ అవుట్ చేయండి, షార్ట్ అవుట్ చేయలేని ఏదైనా ఉంటే ప్రాపర్ రీజన్ మెన్షన్ చేసి రిజెక్ట్ చేసే కూడా రిజెక్ట్ చేయండి. సో మీరు ఇది కట్ ఆఫ్ డేట్ కూడా మీరు నాకు ఇప్పుడు దీంట్లో ఒక్కొక్కరు మాట్లాడటం టైం చాలా తీసుకుంటుంది కాబట్టి ఆల్ కలెక్టర్స్కి మరొకసారి రిక్వెస్ట్ నాది, యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీరు దాన్ని కంప్లీట్ చేయాలా. Second point. Third point L R S subject కూడా ఉంది. ఈ LRS సబ్జెక్టుకి సంబంధించింది దానం కిషోర్ గారు మీ అందరితో మాట్లాడారు, మేడం గారు కూడా మాట్లాడారు అనుకుంటాను, సిఎస్ గారు. దీన్ని కూడా మనం చాలా రషప్ చేసి ఏదైతే షార్ట్ ఫాల్ అప్లికేషన్స్ అన్నీ కూడా వాళ్ళు మళ్ళీ అప్లోడ్ చేయడానికి మళ్ళీ మన వాళ్ళు నోటిఫికేషన్ ఏదో ఇచ్చినట్టు మీకు షెడ్యూల్ ఏదో ఇచ్చినట్లున్నారు, వాటిని కూడా మనం షార్ట్ అవుట్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉంది. దానికి కావాల్సిన టీమును కూడా కావాలంటే ఐడెంటిఫై చేసుకొని రిక్వెస్ట్ చేసుకుందాం అనుకున్నాం. దీనికి కావాల్సిన దానికి మనం నవీన్ మెట్ల గారు మన సెక్టార్ నుంచి రెవెన్యూ నుంచి ఆల్ డిస్ట్రిక్ట్స్కి ఒక టీంని మనం అలాట్ చేద్దాం అనుకున్నాం. అది that is also important అండి. ఎందుకంటే ఫోర్ ఇయర్స్ బ్యాక్ వాళ్ళు అప్లై చేసుకొని ఇంకా ఇబ్బందులు పడుతున్నారు. దాని మీద కూడా మన డిస్కషన్లో సీఎం గారి దగ్గర వచ్చింది, అది కూడా మనం సార్ట్ అవుట్ చేయాలి. ఆల్ కలెక్టర్స్ ఇప్పుడు four points, one is the rain coming five డేస్లో అలర్ట్నెస్ గురించి, సెకండ్ is the ఈ రెవెన్యూ యాక్ట్ గురించి, థర్డ్ పాయింట్ వచ్చేసి LRS గురించి.